నా పేరు వంజ తిరుపతి రెడ్డి, ఆకునెల్లికూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ వరి రకం సేఫ్ జీన్ కంపెనీ వాళ్ళ త్రిబుల్ నైన్ అని తీసుకొచ్చిన. ఇది కల్వకుర్తి రైతుమిత్ర ఫర్టిలైజర్ల. ఈ సీడు ఇంత తెగుళ్ళు ఉన్నాక ఈ పరిస్థితుల్లో తెగుళ్ళను తట్టుకొని చాలా మంచిగా వచ్చిందని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీకు ఎట్లా అనిపిస్తుందండి?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా మంచిగా ఉంది. మీరు చూస్తున్నారు ఎంత మంచిగా వచ్చింది, చేను మొత్తం పసరొట్లు అయింది.
ఓకే, ఇప్పటికీ చేను నాటి ఎన్ని రోజులు అవుతుంది?
ఇంత మంచిగా ఉంది. ఇది నాటి మూడు నెలలు అవుతుంది, తొంభై రోజులు అయింది.
తొంభై రోజులు అవుతుందా?
ఇంకో ఇరవై ఇరవై ఐదు రోజుల కటింగ్ అయిపోతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది.
గొల కానీ
గొల కానీ గింజ లావుగుంది, బరువు వచ్చే అవకాశం ఉంది.
గింజ వెయిట్ కూడా బాగుందండి.
గింజ లావుగుంది, గింజ ఎట్లా ఉంది సార్ మంచిగా.
ఓకే, ఈ ఇట్లా మందు మందులు ఏమైనా ఎక్కువ పట్టినాయండి? మందులు ఏమైనా కొట్టిరా?
మందులు ఒకటేసారి ఒకటేసారి పాలిరామ్ కోరాజిన్ ఒకటేసారి ఆ డ్రోన్ తోటి కొట్టినాయి అంతే, మళ్ళీ మందులే వాడలేదు దీనికి.
ఓకే, చేను పెరగడం కానీ
చేను ఇగో మీరు చూస్తున్నారు ఇప్పుడు ఎంత రెండున్నర ఫీట్లకు పైన పెరిగింది.
చేను బాగానే ఇప్పుడున్న పరిస్థితులు కూడా చేను మంచిగానే పెరిగింది.
చేను మంచిగా ఉంది. ఇప్పుడున్న తెగుళ్ళకైతే ఇది ఇంత మంచిగా ఎవరు లేదు, మంచిగా బాగా పెరిగింది.
చూస్తారు కదండి, ఇక్కడ మనము మంచి తిరుపతి రెడ్డి గారి పొలంలో ఉన్నాము. ఆకునెల్లి గ్రామము. దాదాపు రైతు ఎన్ని ఎకరాలు అంటారండి?
ఇది రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు మొత్తం మన సేఫ్ జీన్ వారి ఎస్జీ త్రిబుల్ నైన్ నాటడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెగుళ్లకు అసలుకి చేన్లు పెరగక చాలా ఎర్ర తెగులు వచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. స్ప్రేయింగ్స్ కూడా ఎక్కువ పడుతున్నాయి.
ఇప్పుడు కూడా ఇంత నల్ల ఉంది ఎర్ర తెగులు లేకుండా.
ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది, దాటి కంప్లీట్ అయిపోతుంది. అయినా కూడా మంచి గొల గొల కూడా చూస్తే మనము దాదాపు ఈజీగా మనకు నాలుగు వందల గింజలు three to three to three fifty వరకు ఉంటాయండి. సార్ ఇప్పుడు రైతులు వేసుకోవచ్చండి మన S G triple nine?
చాలా మంచిగా ఉంది. వర్షాకాలానికి ఇంకా బాగా వస్తుంది పంట.
ఓకే
ఇప్పుడు యాసింగ్ కాబట్టి కొంచెం తెగుళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఓకే
వర్షాకాలంలో తెగులు తెగులు తక్కువ ఉంటాయి కాబట్టి మంచి పంట వచ్చే అవకాశం ఉంది. ఇంకా
ఓకే అండి, రైతులందరూ సంతోషంగా వేసుకోవచ్చండి.
రైతులు అందరూ వేసుకుంటే మంచిగా ఉంటుందని నేను ఎప్పుడైనా అందుకొరకి రైతులకు చూపిద్దామని అనుకుంటున్నాను. మీరు వచ్చారు.
ఓకే అండి, చాలా thank you అండి. రైతులందరికీ ఇప్పుడు ప్రత్యక్షంగా రైతు మన తిరుపతి రెడ్డి గారే ప్ర ప్రిఫర్ చేస్తున్నారు. సేఫ్ జీన్ వారి S G triple nine ten K G దొడ్డు రకం. రైతులందరూ సంతోషంగా చేసుకోవచ్చు. Thank you అండి.